తెలంగాణలో నిరుద్యోగులు, ఓవైపు నీట్, ఇది కొంత హాట్ హాట్ బర్నింగ్ టాపిక్గానే ఉంది. ఒకసారి మనం ఓయూకి సంబంధించినటువంటి విద్యార్థి నేతలతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఏం జరుగుతోంది, అసలు ఏంటి వ్యవహారం, జియో ఫార్టీ సిక్స్ కానీ లేకుంటే నీట్ పరీక్షలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో అసలు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇవాళ ఆందోళనలు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి నిరాహార దీక్షలు వైపు అసలు ఏంటి అని కనుక్కుందాం. దయాకర్ భాయ్ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఏంటి గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏం నడుస్తూ ఉంది? ఆందోళనలు ఓవైపు జరుగుతూ ఉన్నాయి, మరోవైపు నీటికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చే విద్యార్థి సంఘాలు. ఏంటి దయాకర్, మీరు ఓయూ జేఏసీ తరఫున మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు, ప్రభుత్వం ఇవాళ నిరుద్యోగుల కోసం ఆలోచిస్తా ఉంది. ఒకవైపు ఆ జాబ్ క్యాలెండర్ విడుదల చేయబోతుంది మరొక వారం రోజుల్లో, షెడ్యూల్ అన్ని ఇచ్చింది. కాబట్టి కొంతమంది ఉన్నటువంటి నిరుద్యోగ ముసుగు వేసుకొని దీన్ని నిరుద్యోగుల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం కొంతమంది చేస్తా ఉన్నారు. నేను అంటా ఉన్నాను, రోజు గాంధీ హాస్పిటల్కి వచ్చే వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు ఏమన్నా అప్లై చేసేటోడా, గ్రూప్ వన్ రాసేటోడా? ఒక్కొక్కడు యాభై ముసల్తనానికి వచ్చినోడు వాడు నిరుద్యోగులని చెప్పి ప్లకార్డులు పట్టుకొని కూర్చోవడం చాలా సిగ్గుపడతా ఉంది. ఇంకోసారి రెండు సార్లు గ్రాడ్యుయేట్ గా ఎమ్మెల్సీ గెలిచినోడు, ఎన్నడైనా పల్లరాజేశ్వర రెడ్డి నిరుద్యోగుల గురించి మాట్లాడినోడు ఇవాళ సడన్ గా గాంధీ హాస్పిటల్ దగ్గరికి, మోతీలాల్ దీక్ష దగ్గర రావడం అంటే అర్థమైంది, వాళ్ళకి నిరుద్యోగుల మీద కోపం, ప్రేమ లేదు, ప్రభుత్వం పైన కోపం ఉంది. కాబట్టి ఈ వాడు ఒకడు వెల్లిగాడు మల్లిగాడు అందరు జమ అయినరు. వాడు బక్క జంక్షన్ అనేటువంటి ఉండడు. బక్క జంక్షన్ మన గ్రాడ్యుయేట్ ఎలక్షన్ లో పోటీ చేస్తే పట్టుమని పదివేల ఓట్లు రాలే.
అవును.
ఎందుకే పిచ్చి పిచ్చి తమాషాలు ఎందుకు చేయడం? నేను అంటా ఉన్నాను, ఇష్టానుసారంగా ఒక్కొక్కడు మాట్లాడుతా ఉన్నాను. నేను అనేది మాకు ఒక బాధ్యత ఉంది. ప్రభుత్వం ఏడు నెలలు అవుతుంది. ఇవాళ గత పాలకులు చేసినటువంటి అరాచకాలకు, అవినీతికి ఇవాళ మొత్తం కూడా తెలంగాణ ఆగమైపోయింది. నిర్వి తెలంగాణ ఆర్థిక వ్యవస్థను, నిరుద్యోగ వ్యవస్థను, అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు. ఇవాళ మనం ఒక దాన్ని ఒక ఆ ఇది గాడిలో పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఒక అత్యంత బాధ్యతతో ఉంది. ఈ అన్ని మర్చిపోయి వాడు
కానీ కాదు చనగాని దయాకర్ గారు, వాళ్ళు చేసే డిమాండ్ కూడా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్ష సంబంధించినటువంటి ఏదైతే ఆ డేట్ పోస్ట్ పోన్మెంట్, మరోవైపు అవి పెంచమనే కదా వాళ్ళు కోరుతుంది కూడా.
నేనేమంటున్నానంటే ప్రభుత్వం ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చింది. ఈ రోజు ఇచ్చినటువంటి కాదు ఇది. ఎనిమిది ఎనిమిది సంవత్సరాల నుంచి గ్రూప్ టూ పరీక్ష లేక దాదాపు ఐదు ఆరు లక్షల మంది నిరుద్యోగ యువత కొంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు.
ఇది పాత నోటిఫికేషన్ ఆల్రెడీ. దీన్ని కనుక మనం క్లోజ్ చేసుకుంటే ప్రభుత్వ ఆలోచన ఏంటంటే మనం జాబ్ క్యాలెండర్ ద్వారా ప్రతి ఖాళీలను మనం భర్తీ చేసే ప్రయత్నం జరుగుతుంది, అప్పుడు సాఫీగా జరుగుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు అనేది ఆలోచన. దీన్ని వీళ్ళు అర్థం చేసుకోకుండా వాయిదా వాయిదా అనే పద్ధతిలో కొంతమంది అసలైన చదువుకునే మెరిట్ విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మాకు పరీక్ష పెడితే రాసుకుందాం చదువుదాం అనే ఆలోచనలో ఉన్నారు. దీన్ని కొంతమంది
కానీ కాదు కాదు ఇవి ప్రభుత్వం ఒక మంచి పాజిటివ్ యాంగిల్లో ఒక ఫేవర్ ఫేవర్ చేసే దృక్కోణం ఉన్న సందర్భంగా మరి దాన్ని ఎందుకు కన్వే చేయలేకపోతుంది ప్రభుత్వం వాళ్ళ నిరుద్యోగ సంఘాలకు కానీ, లేకుంటే ఇప్పుడు బయట ఆందోళన చేస్తున్నటువంటి ఆందోళనకారులకు కానీ, లేకుంటే నిరాహార దీక్షలు చేస్తున్న వాళ్ళకి ఎందుకు ప్రభుత్వం తరఫున ఈ మెసేజ్ని కన్వే చేయలేకపోతున్నారు? ఎక్కడ ఫెయిల్యూర్ కనిపిస్తుంది?
మెసేజ్ ను చెప్తా ఉన్నారు. దీని వెనకాల కొంతమంది కుట్రదారులు జమ అయ్యారు. అసలైన నిరుద్యోగులు, చదువుకునే నిరుద్యోగులు, రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు. Congress పార్టీ ఎప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పిలిచి మాట్లాడతారు. నిరుద్యోగుల ముసుగు వేసుకొని నిరుద్యోగుల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే కొంతమంది ఈ దళారులుగా ఎవరైతే ద్రోహులు ఉన్నారో, కుట్రదారులు ఉన్నారో వాళ్ళ పట్ల మాత్రం ప్రభుత్వం కఠినంగానే వ్యవహరిస్తుంది, వాళ్ళ పట్ల క్షమించదు. అసలైన నిరుద్యోగుల పట్ల, నిజాయితీగా ఉన్న పట్ల, రాజకీయాలతో సంబంధం లేని ఎవరైతే విద్యావంతులు నిరుద్యోగులతో వాళ్ళు మాట్లాడతారు. రేపు జాబ్ క్యాలెండర్ కి
సో ఖచ్చితంగా ఇవాళ ఈ నిరుద్యోగులందరినీ కూడా రాజకీయంగా వాడుకునే అవకాశమే ఉందా? ఇప్పుడు అట్లాంటి పరిస్థితులే ఉన్నాయా?
ఇదే కదా, ఇదే కదా. ఇప్పుడు వాడొకడు ఈడొకడు జమ అయ్యారు. ఒక్కోడు యాభై ఏళ్ళకు అరవై ఏళ్లకు నిరుద్యోగ జేఏసీలను పెట్టుకొని ముసలముండా కొడుకులందరూ ఆడ జమ అయ్యి వాడు నిరుద్యోగులు అండి. ఎవడైనా పరీక్ష రాసేటోడు ఉన్నాడా? నాకు అర్థం కాకూడదు. ఒకడు ఆ రాకేష్ రెడ్డి అనేటోడు స్టేషన్ లో ఓడిపోయి వాడికి ఏం అర్థం కాక వాడు నిరుద్యోగ ప్లకార్డు పట్టుకుని కూర్చున్నాడు. వాడు రాజారామని యూనివర్సిటీ అని ఎప్పుడో అయిపోయినోడు ఇవాళ వచ్చి మళ్ళీ నిరుద్యోగాన్ని వీళ్ళంతా ఒక బీఆర్ఎస్ కేటీఆర్ కనుసగలలో ఇది నడుస్తా ఉంది. కేటీఆర్కి ఏం పని అండి నాకు అర్థం కాకూడదు. గాంధీ హాస్పిటల్లో ఇప్పుడు పదేళ్ల క్రితం పేపర్ లీకేజ్ అయ్యేటంటే ఏంటంటే మాట్లాడిండా? ఎందుకు పదేళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు సోయి తప్పిన గాడిదపల్లి తోవిరా వీళ్ళంతా ఇవాళ వచ్చి మాట్లాడుతారు.
కానీ వాస్తవానికి కూడా సమస్యలు ఇంత జటిలం అవడానికి కారణం గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అనేక అవకతవకలు, అరాచకాలు, పేపర్ లీకేజీలు, వీటితోటే కదా నిరుద్యోగులకు ఉద్యోగాలు రాక అప్పట్లో ఇబ్బందులు పడింది పరిస్థితి కదా ఇది.
అదే కదా వీళ్ళు చేసినటువంటి పాపం వల్లనే ఇవాళ నిరుద్యోగ యువత సతమవుతా ఉంది. వాళ్ళు చేసినటువంటి నిర్వాహక వల్లనే ఇవాళ పెరిగిపోయింది. ఇచ్చిన నోటిఫికేషన్ లో ఎక్కడా కూడా పారదర్శకత లేక, ఇచ్చిన నోటిఫికేషన్ లీకేజీ లేక, ఇరవై సార్లు ముప్పై సార్లు పేపర్ లీకేజీలు అయ్యి, లీకేజీలు అయిన దాంట్లో కూడా నోటిఫికేషన్ లో కూడా వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు పేపర్లు అమ్ముకొని మొత్తం లీకేజ్ చేసి తెలంగాణ నిరుద్యోగ అనే దాన్ని మొత్తం కూడా దిగజార్చారు. కాబట్టి వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ ఒక ప్రభుత్వానికి విధి విధానాలు ఉంటాయండి. ప్రభుత్వం ఒక దూరదృష్టితో ఆలోచిస్తుంది, కేవలం ఒక పిడికడి మంది కోసం ఆలోచించదు, వ్యవస్థ కోసం ఆలోచిస్తుంది.
అవును.
దాన్ని ఆలోచన పెట్టి ఇప్పుడు మనం మనమే రాసుకొని నాలుగు వేల పోస్ట్ అండి మనమే రాసుకుంటే నడుస్తుందా?
ఇప్పుడు మనం మనమే రాసుకొని చేయాలంటే నడుస్తుందా?
కానీ కాదు కాదు ఇక్కడ చనగాని దయాకర్ గారి విషయం ఏంటంటే ఖాళీలని ఎన్ని ఖాళీలు భర్తించాలి, ఏంటి, ఎట్లా పూరించాలి, ఆ సిస్టమ్ అంతా దానికి టీఎస్పీఎస్సీ కమిషన్ ఉంది, స్వచ్ఛంద రాజ్యాంగబద్ధమైనటువంటి కమిషన్, దాని దాని ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది. కానీ పోస్టులు పెంచాలని డిమాండ్ అయినా లేకుంటే ఈ ఎగ్జామ్ ఎగ్జామ్ పోస్ట్ పోన్మెంట్ చేయాలనేది కూడా ఇది
పోస్టులు పెంచుతో పాటు వాళ్ళు ఒక డిసెంబర్ వరకు వాయిదా వేయమంటున్నారు గ్రూప్ టూని, గ్రూప్ త్రీని. గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు పెంచాలంటున్నారు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచాలంటున్నారు.
అవును అవును
వాళ్ళ వాళ్ళే
అవును జాబ్ క్యాలెండర్ విడుదలయ్యేంత వరకు ఓపిక పట్టాలి కదా అంటున్నా నేను.
జాబ్ క్యాలెండర్ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రోజు ఏం పని చేస్తున్నారు మీకు తెలుసా? నిరుద్యోగుల కోసం, రైతుల కోసం. కేవలం ఈ రాష్ట్రంలో ఒక నిరుద్యోగులు మాత్రమే ఉండదు, రైతులు ఉంటారు, కార్మికులు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు, డెవలప్మెంట్ ఉంటది, అభివృద్ధి పనులు ఉంటాయి, అన్ని వ్యవస్థలు ఉంటాయి.
అవును.
ఇక్కడ తెలంగాణ అంటే కేవలం ఒక నిరుద్యోగ రోజు నిరుద్యోగుల గురించే కాలయాపన ఉండదు, సమీక్షలు ఉండవు. దాంతో పాటు ఇవాళ ప్రధానమైన ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కోసం కూడా ప్రభుత్వం మేధోమదం జరుగుతుంది. ఐఏఎస్ ఆఫీసర్లతో, చీఫ్ సెక్రటరీతో కూర్చొని ఎట్లా చేయొచ్చు దీని విధి విధానాలు. జాబ్ క్యాలెండర్ అనేది ఒకసారి పట్టాలు ఎక్కితే ఇంకెవడు ఆపలేడు. ప్రతి ఖాళీలను అక్కడ చూపిస్తే ఎవరు ఇప్పుడు ఆరు నెలలకు స్టేట్మెంట్ అనేది కూడా ఇప్పుడు తెలుస్తారు.
అంటే బీఆర్ఎస్ పార్టీ రాజకీయం ఏ విధంగా తయారైందంటే సోషల్ మీడియాలో ట్రోల్స్ చూస్తూ ఉంటే ఎం కాదు కాదు బల్మూరు వెంకట్కి ఎమ్మెల్సీ లభించింది, కోదండరామ్కి ఏమో ఎమ్మెల్సీ లభించే అవకాశం ఉంది, ఉద్యోగాలకు వీళ్ళకి వచ్చినాయి, నెక్స్ట్ అకునూరు మురళికి రాబోతా ఉంది.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు
ఇట్లా కొంతమంది ఎవరైతే నిరుద్యోగుల పక్షాన మాట్లాడి గొంతుకు లేవే లేవనెత్తారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, అసలైనటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు రావట్లేదు అనేది వాళ్ళ ఎజెండా, అట్లా పోర్ట్రే చేస్తున్నారు.
ఇప్పుడు నేనేమంటున్నా, వాళ్ళ కుటుంబానికి ఆరు ఉద్యోగాలు వచ్చినప్పుడు ప్రజలు అదే మాట్లాడారు కదా, కల్వకుంట్ల కుటుంబానికి ఉద్యోగాలు వచ్చినాయి మాకు రాలేదన్నారు. ఇవాళ ఉద్యోగాలు ప్రభుత్వం కోసం పదేళ్ల కాలంలో Congress పార్టీ కోసం, నిరుద్యోగుల కోసం, ప్రజల కోసం కొట్లాడిన వాళ్ళకి ఇచ్చింది. తెలంగాణ ఉన్నటువంటి సంబంధం లేని వాళ్ళకు, లేకపోతే ఎరిటో ఎటిరో ఉన్నటువంటి రెమిడోసర్ పేరు మీద రక్తాన్ని నమ్ముకున్నటువంటి పార్థసారథి రెడ్డికి డబ్బులు తీసుకొని మా KCR లాగా ఇవ్వలేదే, మల్లారెడ్డికి డబ్బులు తీసుకొని ఇవ్వలేదే నేను అంటా ఉన్నాను.
మరి ఇప్పుడు కాదు కాదు ఉస్మానియాలో దీక్షలు చేస్తున్న వాళ్ళని ప్రభుత్వం ఎందుకు ఆ దీక్షలు విరమింపజేసేలాగా ఎందుకు వాళ్ళ దగ్గరికి మీ ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యక్తులు కానీ లేకుంటే ప్రతినిధులు వెళ్ళట్లేదు?
ఇక్కడ ఇప్పుడు అక్కడ నిరుద్యోగులు అనే ముసుగులు కొంతమంది ఈ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ ముసుగులు పనిచేస్తా ఉన్నారు. అసలు ఆ స్వాతంత్రమైన నిరుద్యోగులు ఎవరైతే ఏ పార్టీకి సంబంధం లేని నిరుద్యోగులతోని రోజు ప్రభుత్వం మాట్లాడుతుంది. అప్పుడు ఉన్నటువంటి నిరుద్యోగులే మాకు పరీక్ష పెట్టాలని ప్రభుత్వం దగ్గరికి విజ్ఞప్తులు వస్తా ఉన్నాయి, వినతిస్తా ఉన్నారు, మాకు పరీక్షలు పెట్టండి, మేము ప్రిస్టేషన్లు ఉన్నాం, మేము మళ్ళీ రాసుకుంటాం, ఒకవేళ మాకు అవకాశం లేకపోతే మళ్ళీ మళ్ళీ రాసుకుంటాం. కొత్త వాళ్ళు పాత వాళ్ళు మధ్యలో ఒక గందరగోళమైన పరిస్థితి కూడా ఉంది. ఎవడైతే చదువు రానోడో, ఎవడైతే ఆ రాజకీయాలు చేయాలనుకుంటారో, ఎవడైతే కొంతమంది బీఆర్ఎస్ లో అంటగాగినటువంటి ముసుగు వేసుకున్నారో దీన్ని ఒక ఒక ప్రాపగండ చేస్తా ఉన్నారు తప్ప అసలు నిరుద్యోగులు, లైబ్రరీలో చదువుకునే విద్యార్థులు, నిరుద్యోగులు ఎలాంటి రాజకీయాలతో మాకు సంబంధం లేదు. ప్రభుత్వ విధి విధానాలను, ప్రభుత్వం ఉన్నటువంటి మాకు ఉద్యోగం కావాలి, ఇక్కడ రాజకీయాలు మాకు సంబంధం లేదనే కోణంలో కొంతమంది నిరుద్యోగ యువత, మెజార్టీ నిరుద్యోగ యువత ఆలోచిస్తా ఉంది.
Okay okay thank you Chanagani Dayakar గారు మీ అభిప్రాయం తెలిసినందుకు. మరోవైపు నిరుద్యోగుల సమస్యల పట్ల కూడా కొంత ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలనేది కూడా మనం కూడా కోరుకుందాం.